శరత్చంద్ర కృష్ణప్రసాద్ సామాన్లన్నీ బయట విసిరేసి ఇక కృష్ణప్రసాద్ సామాన్లు కానీ వస్తువులు కానీ జ్ఞాపకాలు కానీ ఏవి ఇంట్లో ఉండడానికి వీల్లేదు అని అందరికీ వార్నింగ్ ఇస్తూ ఉండగా మీరా ఏడుస్తుంటే బిందు మాత్రం నాన్న లేని ఇంట్లో నేను క్షణం కూడా ఉండను అని అంటూ ఉండగా చెర్రీ అవసరం లేదు బిందు, నిజం ప్రూవ్ అయ్యే వరకు మనం ఇక్కడే ఉంటున్నాం, ఈ పెద్ద మనిషి కళ్ళు తెరుచుకునే వరకు మనం ఇక్కడే ఉంటున్నాం అని చెర్రీ అనగానే కోపంగా చూస్తాడు శరత్చంద్ర. అవును మామయ్య, ఆ రోజు అత్తయ్య మీది ప్రేమతో మీ కళ్ళు మూసుకుపోయాయి అని అనగానే ఇంకా కోపంగా చూస్తూ ఉంటాడు శరత్చంద్ర. శోభాచంద్ర అత్తయ్యని చంపింది ఎవరో కాదు ఈ అపూర్వే అనగానే లాగి పెట్టి కొడతాడు శరత్చంద్ర. మీరు కొట్టినా కానీ ఇదే నిజం మామయ్య అని అంటూ ఉంటాడు చెర్రీ. అయినా కోపం తగ్గక చెర్రీ గొంతు పిసికేస్తూ ఉంటాడు శరత్చంద్ర. మీరు నన్ను చంపినా కూడా ఇదే నిజం, శోభాచంద్ర అత్తయ్యని చంపింది అపూర్వే అని చెర్రీ అరుస్తూ ఉంటాడు. చెర్రీ గొంతుని గట్టిగా నలిపేస్తూ ఉంటాడు శరత్చంద్ర. మరోవైపు భూమి స్టేషన్కి రాగానే మా అన్నయ్యని మీ అమ్మని చంపిన నీచుడు ఎవరో తెలుసా అంటూ బాగా కొట్టిన కేపీ జుట్టు పట్టుకొని తలని పైకి లేపుతాడు. ఇక కేపీని చూసి షాక్ అవుతుంది భూమి. కేపీ ఒంటి నిండా దెబ్బలే ఉంటాయి. బాధగా భూమిని చూస్తూ ఉంటాడు కేపీ. కేపీని ఎవరు రిలీజ్ చేయిస్తారు? గగన్ కేపీకి బెయిల్ ఇస్తాడా? శరత్చంద్రకి అపూర్వ నిజ స్వరూపం ఎప్పుడు తెలుస్తుందో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.